క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, యెర్మీయా 15వ అధ్యాయం 21వ వచనం చూసినట్లయితే, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, దుష్టుల చేతిలో నుండి నేను నిన్ను విడిపించెదను ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చెయ్యని పనికి, నువ్వు చెయ్యని నేరానికి నీ పైన నింద మోపుతున్నారేమో. దేవుడు అటువంటి సమయంలో కూడా దేవుడు నిన్ను విడిపించి తప్పిస్తారని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా యోసేపు అనే ఒక భక్తుని జీవితంలో కూడా చూసినట్లయితే, చెయ్యని పాపానికి, చెయ్యని నేరానికి ఆయన జైల్లో వేసినప్పటికీ కూడా, చెరసాల్లో వేసినప్పటికీ కూడా దేవుడు ఆయన్ని తప్పించి ఆయన ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచినాడంటే దేవునికి యథార్థంగా జీవించినాడు కాబట్టి. అదే రీతిగా నువ్వు కూడా యథార్థంగా జీవించినట్లయితే ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దేవుడు నిన్ను తప్పించి దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచుతారని, ఉన్నతమైన స్థితి గుండా నిన్ను తీసుకుని వెళ్తారని ప్రభు పేరట మనవి చేస్తూ, ఇక ఉదయకాల సమయంలో దేవుడు మనతో వాక్యం ద్వారా మనతో మాట్లాడి మనల్ని బలపరిచినందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి, దేవా మీరు మమ్మల్ని బలపరిచినందుకు బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.